హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈ వీడియోలో ఏంటంటే శనివారాలు 7 శనివారాలు కంప్లీట్ అయిపోయాయి కదా. వడ్డీ కింద ఎప్పుడు కూడా 8వ శనివారం కూడా చేస్తూ ఉంటాను కదా. అయితే ఆ శనివారం ఏంటంటే మామూలుగా చేసేసాను కానీ ఆ వడ్డీ కింద 8వ శనివారం చేసేసాను కానీ 8వ శనివారం నాడు ప్రతిసారి కూడాను నాకు ఇష్టమైన ఇక్కడ సెంటిమెంట్గా ఉన్న ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది మాకు దగ్గరలోనే ఉందని చెప్పాను కదా. అయితే అక్కడికైతే వెళ్ళడం అయితే కుదరలేదు. ఏం చేశానంటే ముందు నేను వడ్డీ కింద 8వ వారం మామూలుగా పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే తర్వాత మరుసటి వారం ఉంటుంది కదా, మొన్న శనివారం నాడు ఇలా మామూలుగా నిత్య దీపారాధన ఎలాగైతే చేస్తామో అలా చేసేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళానమాట. స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడ కూడా అంతా కూడా నీట్గా ద్వీపాలన్నీ పెట్టేసి ఇంకా స్వామివారికి అర్చన అవన్నీ కూడా చేయించేసుకొని వచ్చేసాను. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఏంటి ఇక్కడ బ్లాక్ కవర్స్లో ప్యాకెట్స్లో మట్టి ఉంది అనుకుంటున్నారు కదా. మొత్తం వీడియో మొత్తం చూడండి, నేను ఆ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను అనమాట వీటి గురించి. ఇంకా స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా, అంతా కూడా షూట్ చేయడం అవ్వలేదు. ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు చిన్నదైతే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే భక్తులు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు అందుకని చెప్పేసి. ఇంకా పైగా ఆ ముందు వారం కూడా అంటే వారం వారం భోజనాలు అనేవి అవుతూ ఉంటాయి ఈ టెంపుల్లో. అంటే బయట నుంచి డొనేట్ చేసిన వాళ్ళు ఉంటారు, అలాగే గుడి తరపు నుంచి కూడా చాలామందికి టోకెన్స్ ఇచ్చి అంటే మనకి ఉదయాన్నే టెంపుల్ దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడే మనం టోకెన్ తీసేసుకోవాలి. అప్పుడు టోకెన్ తీసుకుంటే కనుక మధ్యాహ్నం 12 గంటల నుంచి ఇక్కడ భోజనాలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. స్వామివారికి కోరిన కోరికలు అనేవి ఉంటాయి కదా, అవి నెరవేరిన భక్తులు కూడా చాలామంది స్పాన్సర్ చేస్తారు. అంతవరకు ఎందుకు మనం కూడా చాలా ఒక 2-3 సార్లు అనుకుంటా అలాగా ఇచ్చుకున్నాము భోజనాలకి. అలాగే ప్రసాదాలు కూడా నేను ఇక్కడికి తీసుకువెళ్ళి 7 శనివారాలు పూజలు చేసేటప్పుడు ఏంటంటే 8వ శనివారం నాడు కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి నెయ్యి దీపాలు పెట్టేసి ఇంకా ఆ రోజు భక్తులందరికీ కూడాను ఏదో ఒక ప్రసాదం తీసుకెళ్ళి పంచడం అనేది చేశానమాట. ఇంకా అలా అయితే అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా బిజీగా అంటే చాలామంది ఉన్నారని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం వీడియో తీసాను. ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు ఏంటంటే అక్కడ దగ్గరలోనే మనకి కృష్ణుడు కోవుల ఉన్నది, కృష్ణుడు టెంపుల్ అనేది ఉందన్నమాట. ఇది రీసెంట్గా అయితే కట్టారు. ఏంటంటే నేను వెళ్ళిన టెంపుల్కి ఇక్కడికి కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ కూడాను రీసెంట్గా కట్టారు. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో షార్ట్లోనూ లాంగ్ వీడియోస్లోనూ పెట్టినట్టు గుర్తు, ఒకసారి చెక్ చేసి చూడండి. అయితే ఏంటంటే ఇంకా వచ్చేసేటప్పుడు అనుకోకుండా కృష్ణుడి కోవిల్కి వెళ్ళడం, అలాగే సింహాచలం కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా అనుకోకుండా అంటే అనుకోని అయితే కాదు, నేను మామూలుగా స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేద్దామని అనుకున్నాను. కానీ మరి స్వామివారి ఏ కృప ఏంటో తెలీదు, ఆ రోజు అయితే మాత్రం ఇంకా కంటిన్యూగా వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే శ్రీకృష్ణుని టెంపుల్, అలాగే సింహాద్రప్పన్న టెంపుల్కి కూడాను వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశం అయితే అయ్యిందన్నమాట. ఆ రోజు మొన్న శనివారం నాడు. ఈ టెంపుల్ అయితే చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. మీకు దగ్గరలో ఎవరైనా అంటే ఆర్లోలో ఎవరైనా ఉంటే కనుక, వైజాగ్ ఆర్లోలో ఎవరైనా ఉంటే కనుక కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. తెలియలేని వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు వెళ్తే కనుక ఈ టెంపుల్కి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ మధ్య కాలంలోనే కట్టారు కాబట్టి ఇంకా భక్తుల సంఖ్య కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుందన్నమాట. ప్రజెంట్ అయితే మాత్రం టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా, మనం ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పక్కనే గోశాల ఉంటుంది, అంతా కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా స్వామివారిని దర్శించుకొని మనం అర్చన చేయించేసుకొని కాసేపు అక్కడ కూర్చున్న చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగా టైం అనేది అక్కడ వరకు కొంచెం టైం కేటాయించుకొని ఇంకా సింహాచలం కూడా వెళ్ళి వచ్చేసామన్నమాట. తరువాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మళ్ళీ మట్టి తెప్పించాను. ఏంటంటే నేను కొంచెం ఆన్లైన్లో కొన్ని విత్తనాలు అనేవి నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవేంటంటే మనం మొక్క పరంగా కొంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అనేది అవుతుంది. ఇదేంటంటే 80, 90, 100 ఇలాగ మనం బడ్జెట్ పెట్టుకుంటే కనుక తక్కువ బడ్జెట్లోనే మనకి విత్తనాలు అనేవి ఫ్లవర్స్ కానీ, అలాగే వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ అన్నీ కూడాను మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నేనేం చేశానంటే ఫస్ట్ చిన్న చిన్న కుండీలు ఖాళీ ఉంటాయి కదా, ఖాళీగా ఉన్న కుండీల్లో చిన్న చిన్న కుండీలు ముందు ఫ్లవర్స్ విత్తనాలు ఉంటాయి కదా అవి వేసాను. తర్వాత మిగిలిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఫ్లవర్స్ తాలూకా విత్తనాలు ఉంటాయి కదా, ఆ మొక్కలకైతే మాత్రం ముందు ఈ ప్యాకెట్స్లో మట్టి వేసేసి ఆ విత్తనాలు కూడా వేసేసాను. తరువాత వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ప్లాన్డ్గా ఒక ప్లాన్ చేసుకొని వేద్దామని చెప్పేసి ముందుగా ఫ్లవర్ అంటే మనకి పువ్వులకి సంబంధించిన మొక్కలు ఏటైతే ఉన్నాయో ఆ వెరైటీస్ అన్నీ కూడాను 1 by 1 1 by 1 ఇలాగ కవర్స్లో వేసాను. అలాగే మీకు కవర్ల గురించి కూడా చెప్తాను అన్నాను కదా, ఇవి అయితే 90 రూపీస్ అన్నమాట. మనకి 100 కవర్స్ అయితే ఇచ్చారు. సారీ 100 కాదు 50 అనుకుంటా, నేను సరే చూడలేదు, నేను మళ్ళీ చూసి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. 50 వరకు అయితే పక్కా ఉంటాయి.
100 అలా అయ్యిందన్నమాట ప్యాకెట్స్. చాలా బాగున్నాయి. ఇవేంటంటే ఫ్రీ సైజ్ తీసుకున్నాను. స్మాల్ సైజ్ ఉన్నాయి, ఇంతకన్నా పెద్ద సైజ్ కూడా ఉన్నాయి, బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. నేనంటే మీడియంలో కొంచెం ఫ్రీ సైజులో తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం ఆ విత్తనాలు వేసిన తర్వాత మొక్క కొంచెం పెద్దదయ్యి మనం వేరే దానికి పెద్ద కుండీలోకి షిఫ్ట్ చేసుకోవాలనుకున్నా, లేదంటే నేల మీద వేసుకోవాలనుకున్నా సరే మనకి కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి నేను ఈ సైజు ఫ్రీ సైజు కవర్లు అనేవి బుక్ చేశాను అనమాట. చాలా అంటే మనం మట్టి వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. కవర్ నిండా వేసేస్తే కనుక మన పైన విత్తనాలు వేస్తాం కదా, వేసేటప్పుడు వాటర్ వేసేటప్పుడు ఏంటంటే మట్టి అంతా కూడాను బయటికి పడిపోవడం, అలాగే విత్తనాలు బయటికి పడిపోవడం లాంటివి ఉంటాయి. అలా కాకుండా కొంచెం ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ గ్యాప్ ఉండేలాగా చూసుకొని మట్టి ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి చాలా వరకు ఏంటంటే కొన్ని విత్తనాలకి మొక్కలు వచ్చినా రాకపోయినా కొన్నిటికైనా వస్తాయి కదా. అయితే ఏంటంటే నాకు ఇది ఒక సింపుల్ ప్రాసెస్, అలాగే చాలా తక్కువ అమౌంట్లో మనం మొక్కలు అనేవి పెంచుకోవచ్చు అన్న ఒపీనియన్ అయితే వచ్చిందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ మొక్క కొనివ్వండి, చిన్నది ఏ మొక్క కొన్నా సరే అది 50 రూపీస్ 100 రూపీస్ చెప్తున్నారు. అదే 50 రూపీస్ 100 రూపీస్కి మనకి ఇన్ని విత్తనాలు వచ్చేటప్పుడు అందులో కనీసం 1 2 ఒక అంటే ఇప్పుడు 100 ఇచ్చారనుకోండి, 100లో ఒక 10 పోయినా మనకి 90 అనేవి ఉంటాయి కదా. అందులో కొన్ని బతకచ్చు, బతకపోవచ్చు. కానీ ఏంటంటే మనకి కొన్ని మొక్కల వరకు అనేది మనకి లాభం అనేది ఉంటుంది కదా. ఆ ఉద్దేశంతో మాత్రమే నేను ఈ ప్యాకెట్స్ అనేవి తెప్పించనమాట. చాలా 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 బాగా ఉన్నాయి విత్తనాలన్నీ కూడాను, చాలా మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారన్నమాట. ఏ ఒక్కటి కూడా పడిపోకుండా చాలా నీట్గా ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. అది నేను ఓపెనింగ్ వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇలా మీకు చూపించి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మట్టిలో పైన ఇలాగా మట్టి అంతా కలిసేలాగా మామూలుగా మనం కుండీలో వేసుకున్నప్పుడు ఎలా వేసుకుంటాం అలా వేసేసుకోవడమే. అలాగే మనకి ఈ కవర్స్కి ఏంటంటే మనకి చుట్టుపక్కల కూడా హోల్స్ ఇస్తారు, అంటే గాలి వెళ్ళడానికి, అలాగే వాటర్ అనేది మనకి నిల్వ ఉండిపోకుండా మనకి యాస్టీజ్ మనకి పువ్వుల కుండీలు ఉంటాయి కదా ఎలా ఉంటాయో దీనికి కూడా అలాగే ఉంటాయి. ఇంకొకటి ఇలా ఇందులో మనకి బెనిఫిట్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా మనం మొక్కలు పెంచాలి అనుకున్నప్పుడు బయటికి నర్సరీకి వెళ్ళి మనం మొక్కలు తీసుకుంటూ ఉంటాం కదా, నర్సరీలో కానీ లేదంటే బయటన ఎక్కడ కనిపించినా మనం తీసుకుంటూ ఉంటాం. కొన్ని కొన్ని మనకి ఇష్టమైన మొక్కలు ఉంటాయి. అంటే పెద్ద పెద్ద ఫ్రూట్స్ అంటే మామిడి చెట్లు కానీ, మామిడి మొక్కలు కానీ, సపోటా కానీ అవి ఏంటంటే వాటికి విత్తనాలు పెద్దగా మనకి దొరకవు కాబట్టి, అంటే మనకి సాధారణంగా అవి మొక్కలతో పాటు మొక్కలతో పలంగా మనం తెచ్చుకుంటాం. కానీ చిన్న చిన్నవి ఆకుకూరలు, కాయగూరలు లాంటివి ఏంటంటే మొక్కల పరంగా కొనుక్కునే కన్నా ఇలా చిన్న చిన్న ప్యాకెట్లతో విత్తనాలు కొనుక్కొని మనం చక్కగా ఇలాంటి కవర్లు తీసుకొని మంచి మట్టి వేసుకుంటే కనుక చక్కగా మంచి పుష్కలంగా వస్తాయి అన్నమాట. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ మొక్కలు అనేది మనం పెంచుకోవచ్చు. ఇది అనేది నాకు చాలా బాగా మనకి ఎవరికైనా సరే మొక్కలంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే మనకి ఇంట్లోనే అన్ని మొక్కలు చూసి మనం సంతోషపడాలన్నా, లేదు అనుకుంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు పెంచాలన్న ఒక ఐడియా ఉన్నా సరే ఇది మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఐడియా ఒకసారి మీరు ట్రై చేయండి. కవర్స్ ఎప్పుడైనా సరే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే మరీ చిన్నవి కాదు, మరి అంటే పెద్దవి కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇవి ఫ్రీ సైజు, వీటి మీద కన్నా పెద్ద సైజు ఉన్నాయి. అవేంటంటే ఇంకా ఫుల్గా అందులో మొక్క ఒకవేళ విత్తనాలు కాకుండా మొక్క పలంగా వేయాలనుకోండి వేసేసుకోవచ్చు. అలాగే ఒక్క దగ్గరే పెట్టేసి వేసేసుకోవచ్చు. కానీ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా అవి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అలా కొంచెం మొక్క పలంగా వేసుకుంటాము అనుకుంటే కనుక కొంచెం థిక్నెస్ ఉన్నవి గ్రీన్ కలర్లు ఇప్పుడు వస్తున్నాయి కదండి, కొంచెం పెద్ద షీట్లు ఉన్న కవర్లు, ఆ కవర్లు తీసుకుంటే కనుక మనకు పెద్ద పెద్ద మొక్కలు వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. అయితే ఇంకా చూస్తున్నారు కదా, కొంతవరకు నేను మట్టి ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు కవర్లు అన్నిటిలో కూడా ఇలా వేసేసాను. వేసేసి ఫస్ట్ ఫ్లవర్స్కి సంబంధించిన విత్తనాలన్నీ కూడా ఆ షీట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసాను. మిగతావి వెజిటేబుల్స్ కానీ అలాగే ఆకుకూరలు కానీ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఆకుకూరలు పెద్దగా ఎక్కువేం లేవండి, ఒక 4 5 ఇచ్చినట్టున్నారు. మిగతావన్నీ కూడాను వెజిటేబుల్స్ ఉన్నాయి. అందులో కొన్ని నాకు నోరు కూడా తిరగట్లేదు, అంత అంటే కొంచెం కొత్త కొత్తగా కొత్త పేర్లలాగా ఉన్నాయి అన్నమాట. అవి కొంచెం పెద్దవైతే కానీ వాటి పేర్లు ఏంటో తెలీదు, ఆ మొక్కకు కాసిన వెజిటేబుల్స్ ఏంటో కూడా తెలీదు. మిగతావన్నీ కూడా మనకి తెలిసినవేలండి. అలాగే మరుసటి రోజు ఇలా కొంచెం వాటర్ వేసిన తర్వాత చూడండి, చిన్న చిన్నవి అంటే ఆకుకూరలు లాంటివి మొలకెత్తున్నాయన్నమాట. ఇంకా మిగతా విత్తనాలన్నీ షీట్స్ అన్నీ కూడా నేను దాచిపెట్టాను. మంచిగా మట్టి గెత్తం అన్నీ చూసుకున్న తర్వాత నేల మీద వేయాలా అలాగే కుండీల్లో వేయాలా చూసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటాను అనమాట. ఎవరికైనా సరే ఇంట్లో ఆకుకూరలు వెజిటేబుల్స్ ఏమైనా పండించాలనుకుంటే కనుక ఇదే మంచి ఐడియా అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
చేశాను.